కూడా కాలేదని చెప్పేసి మొదటి లిస్టు కూడా చేయలేదు. ఇది జూన్ ఆరో తారీఖే లాస్ట్ డెడ్ లైన్గా చేసుకొని మరి పని చేయాలని చెప్పేసి వరంగల్ కలెక్టర్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరించినట్టు తెలుస్తా ఉంది. అయితే మొత్తానికి రేపు జూన్ రెండున ఎన్ని పథకాలు రాబోతున్నాయి, ఆ పథకాలకు రాజీవ్ యువ వికాస్ కావచ్చు, ఇందిరమ్మ పథ ఇందిరమ్మ పథకం కావచ్చు, తర్వాత మరికొన్ని లైసెన్స్డ్ సర్వే సర్వేయర్ కావచ్చు, జీపీఓ పోస్టులు కావచ్చు, ఈ విధంగా అన్ని పథకాలకు సంబంధించిన జూన్ రెండున ముహూర్తం, దాంతోపాటు క్యాబినెట్ విస్తరణ కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈరోజు మహేష్ కుమార్ గౌడ్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరియు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. ఈరోజు మల్లికార్జున ఖర్గేను కలిసి చివరిగా ఫైనల్ లిస్టును రెడీ చేసుకుని రేపు జూన్ రెండున ప్రమాణ స్వీకారానికి మంత్రుల ప్రమాణ స్వీకారం తీసుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఇది జూన్ రెండు ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముహూర్తం కూడా ఖరారైనట్టు తెలుస్తా ఉంది. అయితే ఇదే కోణంలో ఫైనల్ లిస్టు అయిన తరుణంలో మాదిగ ఎమ్మెల్యేలు, మాదిగ కులాలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరూ ఏకతాటికి వెళ్ళి మాలో ఎవరికో ఒకరికైనా కనీసం మంత్రి పదవి ఇవ్వాలి, లేకపోతే కనీసం వివేక్ని మాత్రం మంత్రి పదవి ఇవ్వద్దు, ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పేసి అటు మీనాక్షి నటరాజన్ కలిసి తర్వాత హైకమాండ్ కూడా కలుస్తామని చెప్పేసి చెప్పే హెచ్చరించినట్టు తెలుస్తా ఉంది. ఇక మొత్తానికి.